Welcome to Star nine News.
Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన ఇరవై మూడవ వార్డు ఆఫీసర్ నల్లాంటి వినోద్. ఇరవై మూడవ వార్డుకు చెందిన ఒక మహిళకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడంతో ఇరవై మూడవ వార్డు ఆఫీసర్ నల్లాంటి వినోద్ రెండు వేల ఐదు వందలు లంచం డిమాండ్ చేయడంతో ఆ మహిళ ఏసీబీ అధికారులను ఆశ్రయించి వారి సూచనల ప్రకారం ఈరోజు డీసీబీ పక్కన ఉన్న భరత్ జ్యూస్ షాపులో నల్లాంటి వినోద్ను పట్టుకున్న ఏసీబీ డిఎస్పీ why Ramesh అనంతరం మున్సిపల్ ఆఫీస్ వద్ద ఏర్పరిచిన విలేకరుల సమావేశంలో అధికారులకు లంచాలు ఇవ్వొద్దని, లంచాలు అడిగిన వెంటనే ధైర్యంగా ఏసీబీ అధికారులను సంప్రదించాలని తెలిపారు.
తన ఇందిరమ్మ ఇంటి కోసం plus ration shop ration card కోసం అప్లై చేసుకునింది. ఆవిడ ఇరవై మూడో వార్డుకు సంబంధించిన వ్యక్తి. బా ఒక కంప్లైంట్ రేషన్ షా రేషన్ కార్డు గురించి ప్లస్ ఇందిరమ్మ ఇల్లు గురించి అప్లై చేసుకునింది. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి ఇరవై మూడో వార్డు ఆఫీసర్ అయినటువంటి నల్లంటి వినోద్ త్రీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశాడు. ఆయన త్రీ థౌజండ్ డిమాండ్ చేశాడు. ఇతను ఈ వార్డ్ ఆఫీసర్ ఏం చేశాడంటే మూడు వేల రూపాయలు లంచం అడుగుతాడు. అయితే వాళ్ళు వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటే దాన్ని రెండు వేల ఐదు వందలకి తగ్గిస్తాడు. ఈరోజు ఆయన ఆఫీస్కి కూడా రాలే. చేయించు ఆ రోజు డిమాండ్ అడిగింది. ఆ డిమాండ్ రోజు అంతకుముందు అడిగిన మూడు వేలకు సంబంధించి రెండు వేల ఐదు వందలు ఇవ్వండి, మీ అప్లికేషన్ ప్రాసెస్ చేసి మీ కార్డు ఇప్పించేటట్టు చేస్తాను అన్నాడు. సరే, ఈరోజు నేను పబ్లిక్ హాలిడే కదా, ఈరోజు అమౌంట్ సార్ వీళ్ళు ఫోన్ చేశారు, సార్ ఎక్కడున్నారంటే మీరు భారత జ్యూస్ సెంటర్కి రండి అన్నాడు. భారత జ్యూస్ మా వాళ్ళు కూడా అక్కడికి రమ్మన్నాడు. అక్కడికి వెళ్ళి వీళ్ళు two thousand five hundred rupees ఈరోజు బ్రైబ్ ఇస్తా అంటే మేము రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
విజయ్, నువ్వు ఒక్కడే తీవయ్యా మనకి ఆఫీసర్.
నా పేరు Y Ramesh, D S P A C B Khammam.
Why Ramesh.
Y Ramesh, D S P A C B Khammam and మా స్టాఫ్ పాల్గొన్నారు.